గుంటూరు ఫినిక్స్ మాల్ ఫస్ట్ ఫ్లోర్ నందు SASS హెయిర్ బ్యూటీ సెలూన్ నూతనంగా పలువురు ప్రముఖులు చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా మేనేజింగ్ డైరెక్టర్ సురేష్ మాట్లాడుతూ, మా వద్ద జెంట్స్కి లేడీస్కి వేరువేరుగా హెయిర్ కట్స్ మరియు hair treatment, pedicure, facials, makeup, family makeup అన్ని రకాల ఫ్యాషన్ హెయిర్ కట్స్ ఉన్నాయని, విజయవాడలో మొదటగా పీవీపీ మాల్ నందు మరియు గుంటూరులో ఫినిక్స్ మాల్ నందు ప్రారంభించడం చాలా సంతోషంగా ఉందని, ఈ ఫీల్డ్లో 8 సంవత్సరాల అనుభవం ఉందని, అందరికీ అందుబాటు ధరల్లో ఉన్నాయని, ఈ అవకాశాన్ని గుంటూరు నగర ప్రజలందరూ వినియోగించుకోవాలని ఈ సందర్భంగా వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పలువురు ప్రముఖులు, కుటుంబ సభ్యులు పాల్గొన్నారు.
పక్కన కట్ చేయండి, కట్ చేయండి, స్మైల్.
ఓకే. రండి రండి, కుడి కాలు పెట్టి రండి, కుడి కాలు పెట్టి రండి, కుడి కాలు.
పర్లేదు, వచ్చే వచ్చే నాన్న. Smile smile.
రండి రండి.
Smile smile.
వచ్చేయండి, లోపలికి వచ్చేయండి. కుడికి ఇటు రండి, రైట్ సైడ్.
వాక్ చేయండి, రండి. స్మైల్ స్మైల్, పైకి చూసుకుంటారు రండి.
వచ్చేయండి వచ్చేయండి, ఫాస్ట్గా వచ్చేయండి.
అన్న సురేష్ అన్న, రండి, ముందుకు రండి.
కెమెరామెన్ తీసాడు, బాగా వచ్చింది ఫోటో. అది మీ పేరు, మీ ఫోన్ నెంబర్, వాట్సాప్ నెంబర్ చేస్తే, వాట్సాప్ నెంబర్ కూడా ఇస్తే మేనేజింగ్
శాస్ హెయిర్ అండ్ బ్యూటీ.
నిలబడి వాయిస్ వచ్చేస్తే వెళ్ళిపోతాం.
ఓకేనా? ముందుగా గుంటూరు ప్రజలందరికీ శుభాకాంక్షలు. మా శాస్ హెయిర్ అండ్ బ్యూటీ తరఫున శుభాకాంక్షలు తెలుపుతున్నాము. ప్రభు మనకు మన గుంటూరుకి ఈరోజు శాస్ హెయిర్ అండ్ బ్యూటీ గుంటూరుకి పరిచయం చేయటం అంది. అది ఫినిక్స్ మాల్ ఫస్ట్ ఫ్లోర్ నందు. మా దగ్గర ప్రీమియం సర్వీసెస్, హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా మేకప్ సర్వీసెస్, ఫేషియల్స్ అన్నీ కూడా అవైలబుల్ ఉంటాయి. ఇది ప్రప్రథమంగా గుంటూరుకి తీసుకురావడం కూడా మాకు చాలా ఆనందంగా ఉంది. మా బ్రాంచెస్ ఇది విజయవాడ పివిపి మాల్, ఈ రోజు గుంటూరు ఫినిక్స్ మాల్ రావటం చాలా అదృష్టంగా భావిస్తున్నాము. గుంటూరు ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని, మా క్వాలిటీ సర్వీసెస్ ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుతున్నాము. మా దగ్గర మనకి ఫేస్ కి సరిపోయే స్టైలిష్ హెయిర్ కట్స్, అలాగే ఫ్యామిలీ మొత్తం వచ్చే విధంగా ఫ్యామిలీ మొత్తం ఫేషియల్స్ కానీ, మేకప్స్ సర్వీసెస్, అలాగే మనకు హెయిర్స్ ట్రీట్మెంట్స్, ఫేస్ ట్రీట్మెంట్స్ అన్నీ కూడా ఉంటాయి. ఈ బ్రాండ్ ఇక్కడికి తీసుకురావడం కూడా మేము గర్వంగా భావిస్తున్నాము.
పార్టీస్కి, మ్యారేజ్
ఉంటాయండి. ఇనాగరేషన్ ఆఫర్ కింద మనకు ఇప్పుడు స్టూడెంట్స్ కూడా మామూలుగా 400 రూపీస్ ఉండే హెయిర్ కట్ కూడా ఇప్పుడు 300 రూపీస్కి అందిస్తున్నాము. కూడా స్పెషల్ ఆఫర్స్ ఉన్నాయి.
ఈ అవకాశాన్ని నగర ప్రజలు
Hair cuts, facials, bridal makeups అన్ని అవైలబుల్ ఉంటాయి. హెయిర్ ట్రీట్మెంట్స్, ఫేస్ ట్రీట్మెంట్స్ కూడా ఉంటాయి.
అన్ని అందుబాటు ధరలు.
అన్ని అందుబాటు ధరలో ఉంటాయి. సామాన్యుడి దగ్గర నుంచి అందరూ కూడా ఉపయోగించుకునే విధంగా ఉంటుంది. రేట్లు కూడా అందరికి కూడా అఫోర్డబుల్ ప్రైజెస్ లోనే ఉంటాయి.
అంటే కొంతమంది పెద్ద కాంప్లెక్స్ అని ఆలోచిస్తూ ఉంటారు.
ఎట్లుగా ఇది మాది విజయవాడ పీవీపీ మాల్లో కూడా ఉంది. పీవీపీ మాల్లో కూడా అందరూ మీడియం, మిడిల్ క్లాస్ నుంచి హై క్లాస్ దాకా అందరూ కూడా వచ్చి ఉపయోగించుకుంటూ ఉంటారు. అలాగే ఇది కూడా అందరికి అందుబాటు ధరలోనే ఉంచుతాము. ఎందుకంటే మా టార్గెట్ అంతా మధ్యతరగతి నుంచి క్లాస్ దాకా అందరూ కూడా వచ్చేటట్టు మా టార్గెట్. అంటే ప్రజలందరూ కూడా మా దగ్గరకు వచ్చి మా సర్వీసెస్ ని ఒకసారి చూసి వెళ్ళవలసిందిగా కోరుచున్నాం. బాగుంటే మళ్ళీ వస్తారు.